Chinnari Chandamama కథల్లోకి స్వాగతం. ఈరోజు మనం అడవిలో దాగిన ఒక మాంత్రిక రహస్యాన్ని తెలుసుకుందాం. అది మల్లికా Yakshini Katha. పాలగిరి అడవుల్లో ఒక పాత గుహ ఉంది. ఆ గుహలో ప్రతి పౌర్ణమి రాత్రి వెండి వెలుగులు విరజిమ్ముతాయి. గ్రామంలో ఎవ్వరూ ఆ గుహ దగ్గరికి వెళ్ళే ధైర్యం చేయలేదు. ఎందుకంటే అక్కడ మల్లికా యక్షిణి నివసిస్తుందని మాట. ఒకరోజు అనిరుద్ధ అనే యువకుడు అడవికి కట్టెలు కోయడానికి వెళ్ళాడు. ఆ రోజు ఆకాశం మబ్బులు కమ్ముకున్నది. గాలి చల్లగా వీస్తుంది. అతడు గుహ దగ్గరికి చేరుకోగానే లోపల నుండి సుగంధం విరజిల్లింది. మల్లెల పరిమళం. ఆ వాసన అతడిని దగ్గరికి లాక్కొచ్చింది. గుహలోకి అడుగు పెట్టగానే మెరుపులా కాంతి చెలరేగింది. అక్కడ మధ్యలో ఒక రాతి సింహాసనం మీద తెల్లని వస్త్రాలు ధరించిన తామర కళ్ళతో యక్షిణి కూర్చుంది. ఎందుకు వచ్చావు మానవా అని మృదువుగా అడిగింది. అనిరుద్ భయంతో వణికాడు. నేను దారి తప్పాను, క్షమించు దేవత అని అన్నాడు. మల్లిక చిరునవ్వు నవ్వింది. దారి తప్పిన వారికి నేనెప్పుడు భయం కాదు, మార్గం చూపిస్తాను, కానీ నీ హృదయం స్వచ్ఛమైతేనే అనింది. అప్పుడు యక్షిణి ముందర ఒక చిన్న జ్యోతి వెలిగింది. ఈ దీపం నీ ఇంటికి తీసుకువెళ్తుంది. దీని వెలుగు నీకెప్పుడు వారదు. కానీ అబద్ధం మాట్లాడిన రోజున అది మసకబారుతుంది అనింది. అనిరుద్ధ్ నమస్కరించి దీపం తీసుకున్నాడు. అతని జీవితంలో ఈ దీపం ఒక కొత్త మార్పు తెస్తుందని అతనికి తెలియదు. అలా మల్లికా యక్షిణి ఇచ్చిన దీపంతో అనిరుద్ధ్ ఇంటి వైపు బయలుదేరాడు. కానీ ఆ దీపం నిజం, అబద్ధం గుర్తుపట్టగలదని అతనికి తెలియదు. ఆ రహస్యం ఏమిటో తెలుసుకోవాలంటే తదుపరి భాగం అబద్ధపు నీడలో కలుద్దాం. ఇది మీ Chinnari Chandamama Kathalu. మళ్ళీ కలుద్దాం మరో మాంత్రిక కథలో.